Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 13.
అదిగోండి సార్, గర్భగుడిలోకి వెళ్తోంది ఆకృతి అని అంది వివిధ.
అదిగోండి సార్, గర్భగుడిలోకి వెళ్తోంది ఆకృతి అంది వివిధ.
అటు చూసి అర్జున్ అటువైపుకు నడిచాడు.
అర్జున్ చూసి అటువైపు నడిచాడు. ఇద్దరు ఆకృతి పక్కగా నిలబడ్డారు.
కథ కొనసాగుతోంది.
అర్జున్ ఆకృతిని చూశాడు.
ఇంతకీ అర్జున్ మనసులో ఎవరున్నారు తెలుసుకోవాలి అంటే కథ మొత్తం చూడాల్సిందే.
కదులుతున్న కనురెప్పలు, శబ్దం బయటికి రాకుండా ఏవో మాటలు కాసేపు అలా చూసి అక్కడి నుంచి గుడి ఆవరణలో చిన్న పిట్టగోడ మీద కూర్చున్నాడు.
నచ్చితే లైక్ చేయండి. Thank you.
బావ సంతోషంగా ఉండాలి అనుకుంది మనసులోనే ఆకృతి. స్వామి, అర్జున్ సంతోషంగా ఉండాలి అనుకుంది వివిధ. ఇద్దరు గట్టిగా స్వామివారికి విన్నవించుకుని కళ్ళు తెరిచి ఒకరినొకరు చూసుకున్నారు. వివిధని చూసి చిన్నగా నవ్వింది ఆకృతి. హమ్మయ్య, కనిపించావు అంది వివిధ. కనిపించడం ఏంటి? నువ్వలా మెరిసి మాయమయ్యావు. నీకోసం చూస్తూ ఇటు వచ్చాం, కనిపించావు. అర్జున్ సార్ కూడా నీకోసమే వచ్చారు. కూర్చున్న అర్జున్ వైపు చూపించింది వివిధ. ఇద్దరు అర్జున్ దగ్గరికి నడిచారు. బావా, నువ్వేంటిక్కడా అంది అర్జున్ని చూస్తూ ఆకృతి. ఒక్క చూపు చూశాడు. చప్పున తలదించుకుంది. బయటికి నడిచాడు. వెనికే ఆకృతి, వివిధ కూడా. బైక్ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. ఏంటి ఎక్కువ చేస్తున్నావు అని అరిచాడు సీరియస్గా. ఉలిక్కిపడ్డారిద్దరు. వివిధ బిక్కు బిక్కుమంటూ అర్జున్ని చూసింది. అక్కడ తను ఉండొచ్చో లేదో, ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుందని, వారికి అన్కంఫర్ట్గా ఉంటుందని తన స్కూటీ వైపు వెళ్ళింది వివిధ. ఏం చేశాను చిన్నగా అంది ఆకృతి. ముయ్, నోరు ముయ్, ఫోన్ లిఫ్ట్ చేయాలని తెలీదా నీకు? ఎన్నిసార్లు కాల్ చేయాలి అని అడిగాడు సీరియస్గా. సైలెంట్లో ఉంది బావా అని హ్యాండ్ బ్యాగ్ వైపు ఒకసారి చూపించింది. అది సరే, ఎవరికీ చెప్పకుండా రావడమేనా అని అడిగాడు. నేను కాలేజ్ దగ్గరికి వస్తూ ఊరికే ఇలా వచ్చాను అని చెప్పింది ఆకృతి. ఏమైందే నీకు? నాకేమైంది బావా, ఎందుకు ఇలా అడుగుతున్నావు అంది ఆకృతి. తిరిగి క్వశ్చన్ చేయొద్దు అని చెప్పానా ఇంతకుముందు అన్నాడు అర్జున్. బావా, నాకేం కాలేదు, గుడికి రావాలి అనిపించింది, ఇలా వచ్చాను అంది. ఇంకా ఏదేదో చెబుతున్నావు, నేను లేకుండా ఎక్కడికైనా వెళ్ళావా ఎప్పుడైనా? ఈ మధ్య ఏంటి కొత్తగా బిహేవ్ చేస్తున్నావు అసహనంగా అడిగాడు అర్జున్. నువ్వింకా లేవలేదు కదా అని. నువ్వు రాలేదన్నది అమ్మ. మావయ్యతో మాట్లాడి వెళ్ళిపోయాను అంది ఆకృతి. నాకేం మాట్లాడాలో అర్థం కావట్లేదు, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నా. నాతో ఏదైనా ప్రాబ్లం ఉందా చెప్పవే అని అడిగాడు అర్జున్. చచ, అలాంటిదేం లేదు బావా, నిజంగా నువ్వు నన్ను ఇబ్బంది పెట్టడం ఎప్పటికీ ఇలా చెయ్యవు. నిజంగా ఏం లేదు. నువ్వు ఫెస్ట్ హడావిడిలో ఉన్నావుగా, పద కాలేజ్కి, డ్రైవర్ అంకుల్కి వెళ్ళమని చెప్తాను అన్నది ఆకృతి. లాగుపెట్టి ఒక్కటిద్దామనుకున్నా, ఇలా ఇంకోసారి చెప్పించుకోవద్దు అని డ్రైవర్కి కాల్ చేసి ఇంటికి వెళ్ళిపోమని చెప్పాడు అర్జున్.
వివిధ ఎక్కడా? చుట్టూ చూసింది ఆకృతి. వివిధ తన స్కూటీ మీద కూర్చుని గోళ్ళు కొరుక్కుంటూ ఏదో ఆలోచిస్తోంది. నీ కోపానికి భయపడి పాపం చూడు అంది అర్జున్తో వివిధ వైపు చూపిస్తూ. నాకైతే అలాగే అనిపించడం లేదు. మన మధ్య ఇలా ఎందుకు? తను ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదనుకుని వెళ్ళిపోయి ఉంటుంది అన్నాడు వివిధనే చూస్తూ అర్జున్. అర్జున్ వివిధని అర్థం చేసుకున్న విధానం చూసి ఆకృతికి అర్థమైంది వివిధ మీద అర్జున్ ఒపీనియన్ ఏంటో. పిలుస్తాను బావా. వివిధ అని అరిచింది ఆకృతి. ఆకృతి పిలుపుకి ఇద్దరినీ చూసి వచ్చేదా అన్నట్టు చేత్తో సైగ చేసింది వివిధ. ఆకృతి నవ్వి వచ్చేయంది. ఊపిరి పీల్చుకొని వీళ్ళ దగ్గరకు వచ్చింది వివిధ. మీ ఇద్దరు ఓకేనా? ఆకృతిని అర్జున్ని మార్చి మార్చి చూస్తూ అడగలేకుండిపోయాను, సారీ, వెళ్దామా అంది. ఏయ్ అదేం లేదు, చిన్న గొడవ అంతే అందే ఆకృతి. కాలేజ్కి వెళ్దామా సరదాగా అని అడిగింది వివిధ. హా, నేను అక్కడికే. అర్జున్ బైక్ స్టార్ట్ చేశాడు. ఆకృతి వివిధ వైపు చూసింది. వివిధ ముఖంలో ఎలాంటి బాధ లేదు. అలాగే ఈర్ష్య కూడా కనిపించలేదు. బైక్ ఎక్కి కూర్చుంది ఆకృతి. వివిధ తన స్కూటీ దగ్గరికి వెళ్ళింది. ముగ్గురు కాలేజ్కి బయలుదేరారు. ఐశ్వర్య ఎక్కడా అని అడిగాడు అర్జున్. ఇక్కడెందుకుంటుంది బావా, కాలేజ్లో ఉంటుంది అని అంది. నువ్వు ఇక్కడున్నట్టు తనే చెప్పింది, తను రాలేదా అని అడిగాడు అర్జున్. రాలేదు, నాకు కాల్ చేస్తే విషయం చెప్పా, కాలేజీలో కలుస్తాను అంది. ఓహ్ అన్నాడు. కాలేజ్ అంతా ఫెస్ట్ హడావిడిలో ఉంది. సంబరంగా ఉంది. స్టూడెంట్స్ అంతా ఫుల్ యాక్టివ్గా ఉన్నారు. వివిధ, ఆకృతి, నవిక, ఐశ్వర్య ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నారు. కొంతమంది అమ్మాయిలు డాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే చూస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. తారా కూడా వీళ్ళ దగ్గరకు వచ్చింది. తారా సీనియర్ అయినా ఆకృతి దగ్గరికి అప్పుడప్పుడు వస్తుండడంతో అందరూ మామూలుగానే ఉన్నారు. తారమ్మ, చెప్పు, ఏంటి నీ ముఖం తేడాగా ఉంది అంది ఆకృతి. అవునా, నాకేమైంది, బాగున్నా కదా. అబ్బా ఏదో తేడా కొడుతుంది, నీ ముఖం వెలిగిపోతుంది ఒక ఐబ్రో పైకి లేపి అడిగింది ఆకృతి. నువ్వు ఇంటెలిజెంట్ ఆకృతి అంది తార. ఇంటెలిగల్ తార నవ్వింది. అవును తారక్క, ఏంటి విషయం అని అడిగింది వివిధ. చెబుతానులే, తొందరపడకండి, నేనే చెప్పాలి అనుకున్నాను, మీరే కనిపెట్టేశారు. కానీ ఇప్పుడు కాదు, లంచ్ టైంకి బయటికి వెళ్దాం, అందరూ రావాలి అంది. అలాగే అన్నారంతా. ఏంటి వింత, చదువులు రానేటువంటి తారాదేవి గారు మాతో లంచ్కా, ఇలాంటి రోజు రాసిపెట్టుకోవాలి ఆకృతి డ్రామాటిక్గా చెప్పింది.
ఆకృతి భుజం మీద తట్టి, ఆట పట్టించింది చాలు, అర్జున్ ఎక్కడా అని అడిగింది తార. తెలియదు, ఏదో పని ఉన్నట్టు చేస్తున్నట్టుంటారు, వాళ్ళకేగా మొత్తం అప్పచెప్పింది అంది ఆకృతి. అంది తార. విండో నుండి అర్జున్ ఎవరితోనో మాట్లాడుతూ కనిపించాడు. అర్జున్ సార్ అక్కడ అంది వివిధ. లంచ్ టైంలో మాట్లాడతాను అంది తార. వివిధ అర్జున్ని చూస్తోంది. అతనికి అనిపించిందో ఏమో వివిధ వైపు చూశాడు అర్జున్. అర్జున్ చూడడంతో దొరికిపోయినట్టుగా ఓ వెర్రి నవ్వొకటి నవ్వి, ఆకృతి ఇప్పుడే వస్తాను అని వాళ్ళ దగ్గర ముందుకి కదిలింది వివిధ. ఎక్కడికి? ఆకృతి అరుస్తోంది. వాష్రూమ్ మెల్లిగా చెప్పి బయటకు పరుగుపెట్టింది వివిధ. సార్ నా వెనక రండి అర్జున్కి మెసేజ్ పెట్టి కాలేజ్ గ్రౌండ్ వైపుకు పరిగెత్తింది వివిధ. వెళ్తున్న వివిధని చూశాడు అర్జున్. ఆమె మెసేజ్ నోటిఫికేషన్ని చూడలేదతను. ఆ విషయం వివిధకి తెలియదు. అర్జున్ వస్తున్నాడనుకుని ఒక అతన్ని ఫాలో అయింది. ముందుగా మన ఛానల్ సపోర్ట్ మెంబర్స్కి చాలా చాలా ధన్యవాదాలండి. మీ ఆదరణ నాకు ఎప్పుడూ ఉండాలి. ఇక మెంబర్షిప్లో మరో లెవెల్ ఉంటుందండి. ఆ మెంబర్షిప్ తీసుకున్నటువంటి రేవతి గారికి స్పెషల్ thanks అండి. ఇది తీసుకోకపోయినా సరే మామూలుగా వీడియోస్ ఓపెన్ అవుతాయి, చూసుకోవచ్చు, వినొచ్చు. అలాగే అయినా సరే ఈవిడ తర్వాత మెంబర్షిప్ తీసుకున్నారండి. నేను అనుకున్నాను స్పెషల్ మెంబర్షిప్ తీసుకుంటే స్పెషల్గా నేమ్ షార్ట్ అవుట్ చేసి మన ప్రొఫైల్లో ఇవ్వాలని, అలాగే ఇస్తున్నాను. రేవతి గారికి చాలా చాలా thanks encourage చేస్తున్నందుకు. ఒకవేళ మెంబర్షిప్ తీసుకోవాలి అనుకుంటే జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది. దీనివల్ల వీడియోస్ చదవకుండా వినకుండా ఉండడం అంటే అదేం లేదండి. రోజు ఎప్పటిలాగే వీడియోస్ వస్తాయి. కాకపోతే నేను ఎపిసోడ్స్ పెట్టిన వెంటనే ముందుగా వస్తాయి మెంబర్షిప్ వాళ్ళకి, అంతే అండి. ఇక మన ఛానల్లో ప్రతి స్టోరీ చదివి విని కామెంట్ చేసి లైక్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. క్లాస్ రూమ్ నుంచి బయటకు వచ్చి అక్కడ ఉన్న చిన్న పెట్టగోడ లాంటి దాని మీద కూర్చుని గడ్డం కింద చేయి పెట్టుకుని అర్జున్నే చూస్తోంది వివిధ. అర్జున్ వివిధ వైపు ఒకసారి చూసి మాటల్లో ఉన్నాడు. ఆలోపు వివిధ ఓ పాటేసుకుంది. వివిధ అర్జున్ని చూస్తుండటంతో ఏంటి అన్నట్టు కళ్ళు ఎగరేశాడు చిన్నగా నవ్వుతూ. అర్జున్కి ఫోన్కి ఓ పాట పంపింది వివిధ.
నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది అర్జున్ రిప్లై ఇచ్చాడు ఆ పాట చూసి. నవ్వుకుని పక్కకు చూసింది. ఒక అతను వివిధని గమనించడం వివిధ చూసింది. అతన్ని ఎక్కడో చూసినట్టుగా అనిపించింది వివిధకి. అతన్ని ఎక్కడ చూసిందో ఆమె గుర్తు చేసుకుంది. ఆమెకి గుర్తొచ్చింది. సార్ నా వెనక రండి అని అర్జున్కి మెసేజ్ పెట్టి కాలేజీ గ్రౌండ్ వైపు పరిగెపెట్టింది వివిధ. వెళ్తున్న వివిధని చూశాడు అర్జున్. ఆమె మెసేజ్ నోటిఫికేషన్ చూడలేదు. ఆ విషయం వివిధకి తెలియదు. అర్జున్ వస్తున్నాడనుకుని ఒక అతన్ని ఫాలో అయింది. మళ్ళీ అర్జున్ వివిధ ఉన్న వైపు చూశాడు. వివిధ అక్కడ లేదు. క్రేజీ గర్ల్ వెళ్ళిపోయినట్టుంది అనుకుని మాటల్లో పడిపోయాడు. కాసేపటికి ఆకృతి ఉన్న క్లాస్ రూమ్ వైపుకి వెళ్ళాడు అర్జున్. కాలేజ్ వెనకగా వచ్చింది వివిధ. అక్కడ రూపేష్ వాళ్ళు 20 మంది దాకా ఉన్నారు. తను ఎక్కడ ఉందో చుట్టూ చూడగానే కొంచెం భయం వేసింది వివిధకి. ఆమె ఎవరి వెనక అయితే వచ్చిందో అతనైతే కనిపించలేదు ఆమెకి. వెనక్కి తిరిగి వెళ్ళేంతలో రూపేష్తో సహా 10 మంది వివిధని చుట్టుముట్టారు. వివిధకి ఏం చేయాలో పాలుపోలేదు. దాదాపుగా ఆ ప్లేస్లో జనసంచారం తక్కువ. చివర్లో ల్యాబ్ వెనుక ఉంది ఆ ప్లేస్. భయపడుతూ వాళ్ళని చూసింది వివిధ. రూపేష్ వంకరగా నవ్వుతున్నాడు. ఏం దొరికావే అన్నాడు. అర్జున్ సార్ నా మెసేజ్ చూసారా లేదా అనుకుని వాళ్ళని చూస్తోంది వివిధ. నన్నే కొడతావా? ఇప్పుడు మా నుంచి ఎలా తప్పించుకుంటావో చూస్తాను. నిన్ను కాపాడడానికి కూడా ఎవరూ రారు. ఇక నుంచి నువ్వు అరిచినా వినిపించదు అని వివిధని తినేసేలా చూస్తున్నాడు రూపేష్. ఆ చూపులు అసహ్యంగా అనిపించాయి వివిధకి. వాళ్ళని దాటుకొని ముందుకు వెళ్ళాలి అని ఒక అడుగు ముందుకు వేసింది. రూపేష్ సైగ చేయడంతో ఇద్దరు వచ్చి వివిధ ముందు నిలబడ్డారు. రే వద్దురా, ఆ అమ్మాయిలతో మనకెందుకురా, ఏదైనా తేడా వస్తే మన లైఫ్ స్పాయిల్ అవుతుంది రూపేష్కి నచ్చజెబుతున్నాడు ఆ వెనకే ఉన్న రమేష్. నువ్వు నోర్ముయ్, ఇవాళ నేనేంటో దీనికి చూపిస్తా, లేకపోతే నన్నే కొడుతుందా అని ఆ కోపంగా అన్నాడు రూపేష్. వివిధకి తన పరిస్థితి అర్థమైంది. ఇప్పుడు ఎలాగైనా తెలివిగా తప్పించుకోవాలి అని ఆమె అనుకుని, చూడు రూపేష్, అర్జున్ సార్ వస్తున్నారు, మీరు మర్యాదగా వెళ్ళండి, లేకపోతే ఏమవుతుందో నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటా అని ధైర్యం తెచ్చుకుని మరీ చెప్పింది వివిధ. అర్జున్ వస్తున్నాడని ఎదురు చూస్తున్నావా? వాడు నిన్ను చూస్తే అవకాశమే లేదు, క్లాస్ రూమ్లో ఆకృతితో మాట్లాడుతున్నాడు అని వెకిలిగా నవ్వాడు రూపేష్. హో గాడ్, అర్జున్ సార్ నా మెసేజ్ చూడలేదా? ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి వీళ్ళ నుంచి అనుకుని చుట్టూ చూసింది. వాళ్ళు తప్ప అక్కడెవ్వరూ లేరు. ఫోన్ పట్టుకుని అర్జున్కి కాల్ చేసేలోపు రూపేష్ ఫోన్ లాక్కున్నాడు వివిధది.
హెల్ప్ హెల్ప్ అని గట్టిగా అరిచింది. వివిధ అలా సడన్గా అరిచేసరికి చుట్టూ చూసి వివిధ నోరు మూసివేశాడు రూపేష్. నువ్వు మా నుంచి తప్పించుకోలేవు. ఇంత మంచి అవకాశాన్ని నేను ఎలా వదులుకుంటాను అని వివిధని వదిలి దుపట్టా లాగాడు. అందరూ నవ్వుతున్నారు. శరీరాన్ని చేతులతో మూసేసింది. రూపేష్ అరుస్తూ కింద పడ్డాడు. ఏమైందని చూశారు. అక్కడ అర్జునున్నాడు. అర్జున్ని చూడగానే ప్రాణం లేచొచ్చినట్టు అనిపించింది వివిధకి. పరుగున వెళ్ళి అతన్ని హత్తుకుంది ఏడుస్తూనే. రూపేష్ చేతిలో ఉన్న దుపట్టా వివిధకి చుట్టేశాడు అర్జున్. సార్ అని అర్జున్ని హత్తుకుని వివిధ ఏడుస్తూ ఏదో చెప్పబోయింది. ఏం కాలేదు, నేను వచ్చాను కదా సార్ అని ఏడుస్తూ ఆమె ఇంకా ఏదో చెప్పబోయేలోపు ష్, ఇంకేం మాట్లాడొద్దు, నువ్వేడకు అని ఆమె కన్నీళ్ళు తుడిచాడు. సార్ వాళ్ళు అని వెక్కిళ్ళు పెట్టింది ఆమె. ఏడవద్దన్నానా? ఆమె చుట్టూ చేతులు వేశాడు అర్జున్. దూరం నుంచి ఇదంతా చూస్తున్న ఆకృతి ముఖంలో ఏ భావమూ కనిపించలేదు. వివిధ వైపు చూసి వివిధ ఏడుస్తుండటంతో కంగారుగా దగ్గరకొచ్చింది. మిగతా అమ్మాయిలు వెళ్ళిపోవడంతో అర్జున్ వైపు చూసి చెయ్యి ఊపింది తార. 5 minutes అని చేత్తో సైగ చేసి అక్కడున్న వారితో మాట్లాడి ఆకృతి తార వైపు బయలుదేరాడు అర్జున్. ఇందాక వివిధ కూర్చున్న ప్లేస్ వైపు చూశాడు. అక్కడ వివిధ లేదు. వెళ్ళి తార పక్కన సెటిల్ అయ్యాడు. వినోద్, అశ్విన్లు కూడా వచ్చారు కాస్త వెనకే. బావా సీక్రెట్ నీకు, తార వైపు చూసి నవ్వింది ఆకృతి. తన మాటలు పట్టించుకోకు అర్జున్, ఆఫ్టర్నూన్ లంచ్కి వెళ్దాం, మీరు తప్పకుండా రావాలి అని ముగ్గురు వైపు చూసి చెప్పింది తార. షూర్ అని నవ్వాడు అర్జున్. ఆ గదిలో వివిధ కనిపించలేదు. ఎక్కడికైనా వెళ్ళిందేమో అనుకున్నాడు అతను. అర్జున్ ఫోన్కి మెసేజ్ నోటిఫికేషన్, వివిధ ప్రమాదంలో ఉంది అని. ఆ మెసేజ్ సారాంశం. అర్జున్ కంగారుగా పైకి లేచాడు. అంతకుముందు వివిధ పెట్టిన మెసేజ్ చూశాడు. అర్జున్ సార్, నా వెనక రండి అని ఉంది. హో గాడ్ అనుకుని అక్కడి నుంచి పరుగున బయటికి నడిచాడు. అర్జున్ ఎందుకంత కంగారు పడుతున్నాడో మిగిలిన వారికి అర్థం కాలేదు. కొంచెంసేపటికి అర్జున్ వెనక దారి తీశారు మిగతా వాళ్ళు కూడా. వివిధని వెతుక్కుంటూ ముందుకు వెళ్తున్నాడు అర్జున్. కాలేజ్ బ్యాక్ సైడ్ అని మళ్ళీ ఇంకొక మెసేజ్ వచ్చింది అర్జున్ మొబైల్కి. వడివడిగా వెళ్ళాడు. అప్పుడే రూపేష్ వివిధ దుపట్టా లాగాడు. అర్జున్కి కోపం పెరిగిపోయింది. రూపేష్ చేతిలో దుపట్టా పట్టుకుని లాగి చెంప మీద ఒక్కటిచ్చాడు గట్టిగా. అలా అక్కడికి వచ్చాడన్నమాట. అర్జున్ ఎందుకంత హడావుడిగా వెళ్ళాడో తెలియని కంగారుగా అర్జున్ వెనకే వచ్చింది ఆకృతి. తర్వాత మిగిలిన వారు వచ్చారు. ఆకృతి వైపు చూసి సైగ చేశాడు అర్జున్ రమ్మన్నట్టుగా. వివిధని తీసుకుని కొంచెం దూరంగా నిల్చుంది ఆకృతి. వివిధ, నీకేం కాలేదుగా అంది తార. తలూపింది ఏమీ కాలేదన్నట్టుగా. నువ్వెందుకు ఇటుకు వచ్చావు వివిధ అని అడిగింది ఆకృతి.
అనుమానంగా కనిపిస్తాను. వచ్చేస్తావా? కొంచెం కూడా భయం లేదు నీకు. ఆకృతి, అది కాదు, ఇంకేం చెప్పకు. బావ ఎంత కంగారుగా వచ్చాడో ఏంటని ఎంత భయపడ్డానో తెలుసా అన్నది ఆకృతి. సారీ అంది వివిధ ఏడుస్తూ. ఆకృతి, నువ్వాగు. వివిధ నువ్వు ఓకే కదా అంది తార. అంది. వివిధ గట్టిగా అరిచాడు అర్జున్. అర్జున్ దగ్గరికి వెళ్ళింది వివిధ. నన్ను నమ్ముతావా అన్నాడు. అవును అన్నట్టు కన్నీళ్లతోనే తల ఊపింది వివిధ. పద అన్నాడు అర్జున్. ఇంత జరిగినా సైలెంట్గా వచ్చాడేంటి అని చూస్తున్నారు అంతా అక్కడ ఉన్నందరూ. సరాసరి ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళి వివిధ చేత ఆమె ఏడిపించిన వారందరి మీద కంప్లైంట్ ఇప్పించాడు అర్జున్. రూపేష్ బ్యాచ్ని మొత్తం అక్కడికి పిలిపించారు ప్రిన్సిపల్. ఇదంతా సైలెంట్గానే, మళ్ళీ వివిధకు ఇబ్బంది అవుతుందని ఎవరికీ తెలియనివ్వలేదు. అర్జున్ ఒక పక్కగా ఉన్నాడు. అర్జున్ వెనుక నిలబడి ఉంది వివిధ. వివిధ పక్కనే ఉంది ఆకృతి. అర్జున్, ఇప్పుడు గొడవ పెద్ద చేయడం అవసరమా? అవసరమే సార్, ఇప్పటికే చాలాసార్లు బుద్ధి చెప్పాను, వీళ్ళు మారలేదు. ఎదురుగా ఉన్న రూపేష్ బ్యాచ్ని చూస్తూ అన్నాడు అర్జున్. అర్జున్, వాళ్ళ కెరీర్ స్పాయిల్ అవుతుంది. సార్ ఒక్కటి చెప్పండి, తప్పు చేసే ముందు అదంతా తెలియదా? నేను అక్కడికి కొంచెం ఆలస్యంగా వెళ్తే ఏమయ్యేది మీకు తెలుసా? అక్కడున్న వారికి అర్జున్ అంతగా ఎందుకు రియాక్ట్ అవుతున్నాడో అని అనుమానం రాలేదు. ఎవరికి సహాయం కావాలి అన్నా ధైర్యంగా ముందు నిలబడతాడు కాబట్టి ఎవరు అంతగా పట్టించుకోలేదు. ఈసారి కొంచెం కూడా తగ్గట్లేదు, ఎందుకో అది మాత్రం అర్థం కాలేదు ఎవరికి. చివరికి అరగంట వాదోపవాదాలు తర్వాత వారిందరినీ నెల రోజుల పాటు సస్పెండ్ చేయాలి అని నిర్ణయించారు. సార్, మా ఇంట్లో చంపేస్తారు అంటున్న అర్జున్ నిర్ణయం ఖాయమైపోయింది. తర్వాత అందరూ బయటకొచ్చారు. పార్కింగ్ దగ్గర మీట్ అయ్యారు. తారా, వెళ్దామా ఇక? కూల్గా అడిగాడు అర్జున్. ఇప్పటి వరకు కోపంగా ఉన్న అర్జున్ చూసి ఎవరూ నోరు మెదపలేదు. ఇప్పుడు అర్జున్ బిహేవియర్ అందరికీ ఆశ్చర్యం కలిగిస్తోంది. వెళ్దాం పదండి అంది తార సంతోషంగా. అందరూ లంచ్కి బయలుదేరారు. కథ కొనసాగుతోంది. అర్జున్ మనసులో ఏముందో మీకు అర్థమైందా? నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నానండి. ఈ కథ ఎప్పుడో 4 ఏళ్ల క్రితం రాశానండి నేను. కథ ఎప్పుడో రాయడం పూర్తయిపోయింది. ఎప్పుడు ఏమి జరుగుతుందో, చివరికి ఏమవుతుందో మీరెంత గెస్ చేసినా అవ్వదు. చివరికి మీరే తెలుసుకుని సర్ప్రైజ్ ఫీల్ అవుతారు. అందుకే స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. Thank you for watching this.